Hi friends. ప్రపంచంలోనే అతిపెద్ద పర్వతంగా గుర్తించబడిన ఎవరెస్ట్ ఎత్తు ఎందుకు పెరుగుతుంది? దీనికి గల కారణాలు ఏంటి? ఈ ప్రశ్న మానవజాతిని ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఎవరెస్ట్ పర్వతం యొక్క శాస్త్రీయ విశ్లేషణ, దాని ఎత్తు పెరగటానికి గల కారణాలు, వాతావరణ మార్పులు, భూమి గమనాలు మరియు సాంకేతికత పరిణామాల గురించి తెలుసుకోబోతున్నాము. ఎవరెస్ట్ హిమాలయ పర్వత శ్రేణిలోని అతి ఎత్తైన పర్వతం. ఇది సుమారు 8848.86 మీటర్ల అనగా 29,031.7 ఎత్తులో ఉంటుంది. ఇది నేపాల్ మరియు టిబెట్ మధ్య సరిహద్దులో ఉంది. ఎవరెస్ట్ పర్వతం ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద పర్వతంగా రికార్డులో ఉంది. ఎవరెస్ట్ పర్వతం ఎత్తు పెరగటానికి చాలా కారణాలు ఉన్నాయి అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూమి ఉపరితలంలో జరుగుతున్న భూకంపాల, గమనాల మరియు ప్లేటు టెక్టానిక్స్ ప్రభావం వల్ల ఎవరెస్ట్ పర్వతం తన ఎత్తును పెంచుకుంటోంది. టెక్టానిక్ ప్లేట్ల గమనాలు మరియు సంశ్లేషణలు ఈ పర్వతాల ఏర్పడడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇండియన్ ప్లేట్ మరియు యూరేషియన్ ప్లేట్ బలమైన మలచుటలు వల్ల హిమాలయ పర్వత శ్రేణులు ఏర్పడ్డాయి. ఈ ప్లేట్లు ఇప్పటికీ ఒకదానికొకటి తాకుతూ ఉన్నాయి. ఈ టెక్టానిక్ మార్పుల వల్ల ప్రతి సంవత్సరం ఎవరెస్ట్ పర్వతం కొన్ని మిల్లీమీటర్ల ఎత్తు పెరగటానికి ఈ టెక్టానిక్ ప్లేట్ల గమనాలు కూడా ఒక కారణం అని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. భూమి మీద సంభవించే భూకంపాలు కూడా పర్వతం యొక్క ఎత్తు పెరుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయి. 2015లో జరిగిన నేపాల్ భూకంపం వల్ల ఎవరెస్ట్ కొంచెం కదిలింది. దీనితో పర్వతం యొక్క ఎత్తు మరింత పెరిగింది. ఎవరెస్ట్ పర్వతం ఎత్తు పెరగటానికి ఇతర వాతావరణ మార్పులు మరియు శక్తివంతమైన వర్షాలు, మంచు ధారలు మరియు మంచు మేల్తు ప్రభావంతో పర్వతాల శరీరం నశించి కొత్త పర్వతం ఏర్పడటానికి మార్గం సుగమం అవుతుంది. భూమి శక్తివంతమైన గమనాలతో అనగా ఆర్థిక గమనాల, గాలుల, వాతావరణ మార్పుల వలన కూడా ఎవరెస్ట్ పర్వతం పెరుగుతుంటుంది. మొదటిసారి ఎవరెస్ట్ ఎత్తు కొలవటానికి 1856వ సంవత్సరంలో సర్వే చేసినప్పుడు ఎవరెస్ట్ పర్వతం 8840 మీటర్ల ఎత్తు ఉంది అని అంచనా వేశారు. అలాగే 2020వ సంవత్సరంలో ఆధునిక సాంకేతికతతో కొలవటం జరిగింది. అప్పుడు ఎవరెస్ట్ ఎత్తు 8848.86 మీటర్లు ఎత్తు పెరిగింది అని శాస్త్రవేత్తలు అంగీకరించారు.
మౌంట్ ఎవరెస్ట్ గురించి తెలుసుకున్న తర్వాత ఇది కేవలం ఒక పర్వతం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి కష్టానికి, పట్టుదలకు, స్వప్నాలకు ప్రతీక అని తెలుస్తుంది. ఈ పర్వతం ఎగబాకడం అంటే శారీరకంగా, మానసికంగా ఒక గొప్ప సవాల్. కానీ ఈ ప్రయాణం మనకు జీవితంలో లక్ష్యాలను చేరుకోవడానికి, సహనం మరియు దృఢ నిశ్చయాన్ని అలవరుచుకోవడానికి ప్రేరణనిస్తుంది. మానవుల పట్టుదల, సహనం, ప్రకృతిని గౌరవించడంలో మౌంట్ ఎవరెస్ట్ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మన దారిలో ఎంతటి అడ్డంకులు వచ్చినా మన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకుంటే మనం ఆ అడ్డంకులను దాటి గమ్యాన్ని చేరగలమని ఇది స్పష్టంగా చెప్పగలదు. మౌంట్ ఎవరెస్ట్ను గౌరవంగా చూడటం, అక్కడి సహజ సిద్ధమైన సౌందర్యాన్ని, జీవవైవిధ్యాన్ని రక్షించడం మన బాధ్యత. అలా చేస్తే ఈ మహత్తర శిఖరం ఆ నిత్య ప్రేరణను భవిష్యత్తు తరాలకు కూడా అందించగలదు. మౌంట్ ఎవరెస్ట్ గురించి ఆసక్తికరమైన వాస్తవాలు. మౌంట్ ఎవరెస్ట్ సముద్ర మట్టానికి 8,849 మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం. నేపాల్లో దీనిని సాగర్మాథ అనగా ఆకాశానికి తలచూపే అని, టిబెట్లో చోమోలుంగ్మా అనగా ప్రపంచ దేవత అని పిలుస్తారు. British surveyor general Sir George Everest పేరు మీద ఈ పర్వతాన్ని మౌంట్ ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. మౌంట్ ఎవరెస్ట్ హిమాలయ పర్వత శ్రేణిలో ఉంది. ఇది 50 నుంచి 60 వరకు మిలియన్ సంవత్సరాల క్రితం భూ టెక్టానిక్ ప్లేట్ల చలనం వల్ల ఏర్పడింది. భూ టెక్టానిక్ ప్లేట్ల కదలికల కారణంగా మౌంట్ ఎవరెస్ట్ సుమారు 4 మిల్లీమీటర్ల వరకు ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఎవరెస్ట్ శిఖరంపై ఉష్ణోగ్రత -60 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోవచ్చు. అక్కడ గాలి వేగం గంటకు 200 కిలోమీటర్లు వరకు ఉండవచ్చు. 1953లో సర్ ఎడ్మండ్ హిల్లరీ మరియు టెన్జింగ్ నోర్గే మొదటిసారి మౌంట్ ఎవరెస్ట్ను ఎక్కి ప్రపంచ ఖ్యాతి పొందారు. ఎవరెస్ట్ ఎక్కేవారిలో ఆక్సిజన్ తక్కువగా ఉండటం వల్ల ఎత్తు జ్వరాలు, ఆల్టిట్యూడ్ సిక్నెస్ వంటి సమస్యలు తరచుగా ఉంటాయి. 8,000 మీటర్లకు పైగా ఉన్న ప్రాంతాన్ని మరణముఖ మండలం, డెత్ జోన్ అంటారు. అక్కడ గాలి ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉంటుంది. మౌంట్ ఎవరెస్ట్ వద్ద కొద్ది మొక్కలు మరియు జంతువులు మాత్రమే జీవించగలవు. ఉదాహరణకు హిమపులి, స్నో లియోపార్డ్, రాక్షసపాము, హిమాలయన్ జంపింగ్ స్పైడర్. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్వతారోహకులు మరియు పర్యాటకులు మౌంట్ ఎవరెస్ట్ను చూడటానికి నేపాల్ మరియు టిబెట్కు వెళ్తారు. మౌంట్ ఎవరెస్ట్ను ఎక్కడం ప్రపంచంలోని ప్రతి పర్వతారోహకుడి కల. కానీ ఇది అనేక రిస్కులతో కూడిన సవాల్. ఈ వాస్తవాలు మౌంట్ ఎవరెస్ట్ ప్రతిష్టను మరియు సౌందర్యాన్ని మరింత అర్థమయ్యేలా చేస్తాయి.
చూసారుగా మౌంట్ ఎవరెస్ట్ యొక్క విశేషాలు మరియు వాస్తవాలు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే please like, share and subscribe చేయండి.